Shantamma చాలాసేపటి నుండి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆమె భర్త ఆరోగ్యం అస్సలు బాలేదు. డాక్టర్ దగ్గర చాలా మంది ఉంటారు. శాంతమ్మ భర్త ఆరోగ్యం క్షీణించేసరికి ఆమె నర్సుని ఇలా వేడుకుంటుంది. అమ్మా, మొదట నా భర్తని చూడమ్మా, ఆయన ఆరోగ్యం అస్సలు బాలేదు. అందరూ లైన్లో రావాలి. మీ ముందు ఇంతమంది ఉన్నారు కదా, మిమ్మల్ని పంపిస్తే అందరూ నాతో గొడవలాడతారు. అమ్మా, అర్థం చేసుకో, నిజంగా ఆయనకు అస్సలు ఒంట్లో బాలేదమ్మా. నర్సు జవాబు చెప్పే లోపలే శాంతమ్మ భర్త హఠాత్తుగా కింద పడిపోతాడు. అతన్ని చూసి నర్సు పరిగెత్తుకుంటూ వెళ్లి వెంటనే అతన్ని ఎమర్జెన్సీ వార్డ్కి తీసుకెళ్తుంది.
మేము ఆయన్ని ఐసీయూలోకి తీసుకెళ్తున్నాం. మీరు వెంటనే కౌంటర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు కట్టేయండి. మీకు తోడుగా ఎవరైనా ఉన్నారా?
డాక్టర్ గారు, నాతో పాటు ఎవ్వరూ లేరు. ఇది నా కూతుర్ల నంబర్లు, కొంచెం మీరే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి.
ఆ పని మేం చేస్తే మరి పేషెంట్ ఎవరు చూస్తారమ్మా? మీరు బయటికెళ్ళి ఎవరినైనా చేయమనండి.
శాంతమ్మ భర్తని ఐసీయూలో పెడతారు. ఆమె అక్కడే బయట తలుపు దగ్గర కూర్చునుంటుంది. వచ్చేపోయే వాళ్ళని ఫోన్ చేయమని అడుగుతూ ఉంటుంది. కాని ఒక్కరు కూడా శాంతమ్మ మాటని పట్టించుకోరు. అప్పుడు ఒక అబ్బాయి అటుగా వెళ్తూ ఉంటాడు. అతని ముందు శాంతమ్మ చేతులు జోడించి వేడుకుంటూ ఉంటుంది. బాబు, నా భర్త ఆరోగ్యం అస్సలు బాలేదు. కానీ ఈ విషయం నా కూతుర్లకి తెలీదు. ఇవి నా కూతుర్ల నంబర్లు, కొంచెం ఫోన్ చేస్తావా?
ఇవ్వమ్మా, నేను చేస్తాను.
ఆ అబ్బాయి ఫస్ట్ నెంబర్కి కాల్ చేస్తాడు. అది శాంతమ్మ పెద్ద కూతురు మమతా నెంబరు. అప్పుడు హలో, ఎవరు?
హలో, నేను హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. మీ అమ్మగారు ఇక్కడ ఉన్నారు. ఆమెనే మీ నెంబర్ ఇచ్చారు. మీ పేరు మమత.
ఆ, నేనే మమతాని.
ఇదిగో అమ్మా, మీ అమ్మాయితో మాట్లాడు.
శాంతమ్మ అబ్బాయి దగ్గర ఫోన్ తీసుకుని ఇలా అంటుంది. మమత, మీ నాన్నకి ఒంట్లో బాలేదు. డాక్టర్ గారు ఆయన ఐసీయూలో పెట్టారమ్మా. మీరంతా త్వరగా రండమ్మా. అమ్మా, నువ్వు కాంచన, కుసుమ, స్నేహకి చెప్పావా? ఏమైందమ్మా నాన్నకి? ఏ హాస్పిటల్లో ఉన్నారు? శాంతమ్మ మమతకి విషయం మొత్తం చెప్తుంది. నువ్వేం కంగారు పడకమ్మా, నేను కాంచన, కుసుమ, స్నేహకి చెప్తాను, మేమొస్తాము. ఆ తర్వాత శాంతమ్మ అబ్బాయికి ఫోన్ ఇచ్చేసి అతనికి ధన్యవాదాలు చెప్తుంది. ఫోన్ పెట్టేశాక మమత ఇంట్లోకి వెళ్తుండగా హాల్లో కూర్చున్న ఆమె భర్త ఇలా అడుగుతాడు.
ఏమైందోయ్? ఎవరు ఫోన్ చేశారు?
మా నాన్నకి ఒంట్లో బాలేదండి, ఐసీయూలో పెట్టారు. అమ్మ ఫోన్ చేసింది. నా ముగ్గురు అక్క చెల్లెలికి చెప్పాలి, మేం వెంటనే మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి.
ఏం మాట్లాడుతున్నావు? నీకంత టైం ఉందా హాస్పిటల్కి వెళ్ళి ఉండడానికి? నీ చెల్లెళ్ళకి చెప్పు అంతగా ఉంటే. రేపు రోహన్కి ఎగ్జామ్ ఉందన్న సంగతి మర్చిపోయావా?
మీరు విన్నారా నేనేమన్నానో? మా నాన్నని ఐసీయూలో పెట్టారండి.
అవన్నీ డాక్టర్లు చూసుకుంటారులే, ఇంకా పోలేదుగా.
అయ్యో దేవుడా!
ఆ తర్వాత తన ముగ్గురు చెల్లెళ్లకి విషయం మొత్తం చెప్తుంది. అయ్యో, నేను ఊర్లో లేను, ఎల్లుండి వరకు వచ్చేస్తాను. నేను కూడా ఇప్పుడు రాలేనక్క, రేపు ఉదయం వస్తాను. మమతక్క, నీకు తెలుసు కదా మా అత్తారింటోళ్ల సంగతి. నలుగురు అక్కా చెల్లెళ్ళు వాళ్ల వాళ్ల పరిస్థితులు ఫోన్లో చెప్పుకుంటారు. కానీ ఇక్కడ శాంతమ్మ హాస్పిటల్లో తన కూతుర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చూడమ్మా, నీకేం తెలీదు, నువ్వేమీ చదువుకోలేదు కూడా, కనీసం నీకు ఫోన్ చేయడం కూడా రాదు. ఇప్పుడు చెప్పు, నేనేం చేయను? నీకు తోడుగా ఎవరైనా ఉండాలి కదా, మేమెవరికి చెప్పాలి ఈ మందులు తీసుకురమ్మని? ఏంటోనమ్మా, నా కూతుర్లు ఇంకా రాలేదు. ఆ చీటీ నాకు ఇవ్వమ్మా, నేనెళ్ళి మందులు తీసుకొస్తాను. నర్సు శాంతమ్మకి మందుల చీటీ ఇస్తుంది. శాంతమ్మ మెల్లమెల్లగా కనుక్కుని మెడికల్ షాప్కి వెళ్లి అక్కడ మందుల రేట్లు తెలుసుకుని అక్కడే తల పట్టుకుని కూర్చుండిపోతుంది.
అరే, ఎవరైనా నీళ్ళు ఇవ్వండి, ఆమెకి చక్కరొచ్చినట్టుంది.
ఆ అబ్బాయి శాంతమ్మని దగ్గరగా చూసి స్టన్ అయిపోతాడు. ఆ అబ్బాయి శాంతమ్మ కూతురు కుసుమకి మరిది అవుతాడు.
అరే అత్తమ్మ, మీరా? మీరు నన్ను గుర్తుపట్టారా? నేను నిఖిల్ని. మీతో వదినం ఉందా?
నిఖిల్, ఏ ఎవరు బాబు? ఓ ఓ నువ్వా? కుసుమ మరిదివా? దేవుడికి శతకోటి దండాలు, నువ్వైనా కలిశావు బాబు. మీ మావయ్య గారు ఐసీయూలో ఉన్నారు, అందరికీ చెప్పాను, కానీ ఒక్కరు కూడా రాలేదయ్యా.
అత్తయ్య, మీరేం కంగారు పడకండి. మీకు ఇక్కడ ఏం కావాలో చెప్పండి.
శాంతమ్మ నిఖిల్కి విషయం మొత్తం చెప్తుంది. నిఖిల్ మందులు మొత్తం తీసుకుని శాంతమ్మతో కలిసి ఐసీయూ దగ్గరికి వెళ్తాడు. అక్కడ నర్సుకి మందులన్నీ ఇచ్చి పేషెంట్ కండిషన్ ఎలా ఉందో కనుక్కుంటాడు. మీరొచ్చి మంచి పని చేశారు, ఆమెకి ఏం చెప్పినా అర్థం కావట్లేదు.
సరేలేండి, నేను డాక్టర్ని కలవాలి. మా మావయ్య గారి పరిస్థితి ఎలా ఉందో నేను తెలుసుకోవాలి.
ఆ తర్వాత నిఖిల్ కుసుమకి ఫోన్ చేస్తాడు.
హలో వదినా, మీ నాన్నగారికి ఒంట్లో అస్సలు బాలేదు. నువ్వు ఎక్కడున్నావు?
నిఖిల్, నేను ఇంట్లోనే ఉన్నాను. నీకు తెలుసు కదా, మీ అన్నయ్య కూడా ఇంట్లోనే ఉన్నారు. అందుకే నేను అమ్మ దగ్గరికి రాలేకపోతున్నాను. నీకన్నీ తెలుసు కదా నిఖిల్.
ఏం మాట్లాడుతున్నావు వదినా? మీ నాన్నగారికి ఒంట్లో బాలేదు, అయినా నువ్వు అన్నయ్య గురించి ఆలోచిస్తున్నావా? ఇలాంటి పనికిమాలిన పట్టింపుల వల్లే నేను ఆ ఇంట్లోంచి బయటికి వచ్చేశాను.
నువ్వే చెప్పు నిఖిల్, నేనేం చెయ్యను?
వదినా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నీకు నేనేం చేయాలో చెప్పాలా? అరే, మీ నాన్నగారి పరిస్థితి అస్సలు బాలేదు, నువ్వు త్వరగా రా వదినా.
అలా అనేసి నిఖిల్ కోపంగా ఫోన్ కట్ చేసేస్తాడు. అతనికి తెలుసు వదిన ఎక్కడికి వెళ్లాలన్నా వాళ్ళింట్లో పర్మిషన్ ఇవ్వరని. నిఖిల్ వాళ్ళ అమ్మ కుసుమని పుట్టింటికి పంపించి చాలా సంవత్సరాలైంది. కుటుంబాన్ని ఎదిరించి నిఖిల్ తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇప్పుడు నిఖిల్ అతని భార్యతో కలిసి ప్రశాంతంగా ఉంటాడు. అక్కడ మమతా భర్త కూడా ఆమెని పంపించడు. అతను అస్తమానం ఒకటే అంటూ ఉంటాడు, పిల్లోడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, దాని గురించి ఆలోచించు అని.
కాంచన ఊర్లో లేదు. ఆమె తిరిగి రావడానికి టైం పట్టేలా ఉంది. స్నేహ అత్తారింట్లో కూడా ఇదే పరిస్థితి. స్నేహ తండ్రికి ఆరోగ్యం బాలేక స్నేహ హాస్పిటల్కి వెళ్లాలనుకుంటుందన్న విషయం తెలిసి స్నేహ అత్తగారు నాటకాలు స్టార్ట్ చేస్తుంది. ఆ భగవంతుడా, చూడ్రా, దానికి వాళ్ళ నాన్న కావాలి, నా గురించి అస్సలు పట్టించుకోవట్లేదురా, చూస్తున్నావా?
ఏంటిది స్నేహ, నీకు నీ పుట్టింటి వాళ్లే కావాలా? ఇక్కడ అమ్మ ఇంతలా నడుం నొప్పితో బాధపడుతుంటే?
ప్లీజ్ మీరేమైనా అనుకోండి, మా నాన్న ఐసీయూలో ఉన్నారు. మా అమ్మకి ఏమీ తెలీదు. తను ఒక్కరితే టెన్షన్ పడుతూ ఉంటుంది.
వాహ్, ఎంత మంచిదానివో. నువ్వుండేది ఇక్కడ, నువ్వు తిండి తినేది ఇక్కడ, కానీ నీ పుట్టింటి వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తావు.
ఆ మాట విని స్నేహ మొట్టమొదటిసారి భర్తకి జవాబు చెప్తుంది. అవును, మీరు చెప్పేది కరెక్టే. నేను ఇంట్లోనే ఉంటాను, ఇక్కడే తింటాను. ఏమనుకుంటున్నారు? నాకేమైనా ఫ్రీగా పెడుతున్నారా? నేను మీ అందరికీ సేవలు చేస్తున్నానండి. ఇంటి పని మొత్తం చేస్తాను. కాసేపటి క్రితం వరకు అత్తయ్యకి ఏ నొప్పి లేదు. కానీ మా నాన్నకి ఒంట్లో బాలేదని తెలిసి ఆమెకి నడుము నొప్పి వచ్చేసిందా? స్నేహ మాటలు విని ఆమె భర్తకి చాలా కోపం వస్తుంది. కానీ స్నేహ ఆమె పర్స్ తీసుకుని ఇంట్లోంచి బయటికి వచ్చేసి ఆటోని పిలిచి తిన్నగా హాస్పిటల్కి వచ్చేస్తుంది. ఆ తర్వాత
మీరొచ్చి మంచి పని చేశారు స్నేహ. నేనెంత సముదాయించినా అత్తయ్య నా మాట అస్సలు వినడం లేదు. మీరు కొంచెం తనని ఊరుకోపెట్టండి.
ఆ తర్వాత నిఖిల్ అతని కారులో తిన్నగా కుసుమ ఇంటికి వెళ్తాడు. మా నాన్న ఎలా ఉన్నారు?
నేను నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను వదినా. మీ నాన్నగారికి చాలా సీరియస్గా ఉంది. అయితే ఏమైంది? హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది కదా. ఆపుతావా అన్నయ్య? నీకు అసలు అర్థమవుతుందా? మళ్ళీ వదిన వాళ్ళ నాన్నగారిని చూడగలదో లేదో. ఇప్పుడు మీరు తన్ని ఆపడం అస్సలు కరెక్ట్ కాదన్నయ్య. తను నా భార్య, నా మాట కాదని వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు. అవునన్నయ్య, ఒకటి చెప్పు, ఎందుకు తను వెళ్ళకూడదు? నీ మాట మాత్రమే వినాలా? అన్నయ్య, తను నీ భార్యే, కానీ తను మన అమ్మా నాన్నని చూసుకోకపోతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో.
నిఖిల్, నేనేమీ విందల్చుకోలేదు. నువ్వు నన్ను మా నాన్న ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తావా? కుసుమ భర్త వద్దని అంటూ ఉంటాడు. కానీ కుసుమ నిఖిల్తో కలిసి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. అక్కడ స్నేహాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇద్దరు కూతుర్లు తల్లికి ధైర్యం చెప్తారు. కాసేపటి తర్వాత మమత కూడా భర్తతో గొడవలాడి హాస్పిటల్కి వచ్చేస్తుంది. రెండు రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగినా వాళ్ళ నాన్నగారు బ్రతకరు. ఆఖరి నిమిషంలో కాంచన కూడా హాస్పిటల్కి చేరుకుంటుంది. ఇప్పుడు శాంతమ్మ దగ్గరికి తన నలుగురు కూతుర్లు వస్తారు. కానీ నలుగురు కూతుర్లకి తండ్రి మాత్రం ఉండడు. అది కాకుండా అందరి అత్తారింటోళ్లు చాలా కోపంగా ఉంటారు.
శాంతమ్మ భర్త చనిపోయి తను ఒంటరిదైపోయిందన్న విషయం తెలిసి అందరూ అంతిమయాత్రలో పాల్గొనడానికి వస్తారు. ఆ తర్వాత నిఖిల్ అందర్నీ అక్కడ చూసి అతనికి చాలా కోపం వస్తుంది. అప్పుడు నిఖిల్ కోపంగా,
ఆగండి, ఇప్పుడు మీరందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఆ పెద్ద ఆయన కూతుర్ని మీరు ముందే పంపించుంటే ఇప్పుడు ఆయన బ్రతికేవారేమో. కానీ మీ కట్టుబాట్ల వల్ల ఆ నలుగురికి తండ్రి లేకుండా పోయాడు. మీరు చేసిన తప్పు వల్ల ఈరోజు వాళ్ళంతా అనాథలైపోయారు. ఏం మాట్లాడుతున్నావు? ఇలాంటి మాటలు మాట్లాడే సమయమా ఇది? అయ్యో బాబోయ్, ఇప్పుడు మీకు సమయం సందర్భం గుర్తొచ్చిందా? వాళ్ళని ఆపినప్పుడు అప్పుడు మీకు ఇదంతా గుర్తులేదా? అన్నయ్య, ఒక్క మాట అడగనా? అమ్మాయి పెళ్లి చేసుకుంటే కేవలం అత్తారింటి గురించే ఆలోచించాలా? వాళ్ళ కన్నవారిని ఇంకా వదిలేయాలా? మీ అందరికీ తెలుసు కదా ఆ పెద్దావిడికి నలుగురు కూతుర్లే అని, కొడుకులు లేరని. అయినా సరే మీరు వాళ్ళందర్నీ రానివ్వలేదు.
అప్పుడు అక్కడికి ఒక పెద్దావిడ వచ్చి, బాబూ, నువ్వెవరో నాకు తెలీదు, కానీ నువ్వు చెప్తుంది మాత్రం చాలా కరెక్ట్ అయ్యా. మనుషులై ఉండి కూడా అందరిలో మానవత్వం నశించిపోతుంది. అందరూ సంబంధాలు కలుపుకోవాలి, కానీ సంబంధాలు కాళ్లకి సంకెళ్లుగా మారిపోతున్నాయ్యా. మమత, కుసుమ, కాంచన, స్నేహ నలుగురు అక్కా చెల్లెళ్ళు వాళ్ల భర్తలతో ఇలా అంటారు. చాలు, చాలా చేశాం, మేం మీకోసం చాలా ఎక్కువే చేశాము, చాలా గౌరవించాం కూడా. కానీ ఈ వయసులో మేం మా అమ్మని ఒంటరిగా వదిలేయలేము. మేం మిమ్మల్ని ఎలా చూసుకున్నామో మా అమ్మని కూడా అలానే చూసుకుంటాము. కానీ మీకది నచ్చకపోతే మా నలుగురిని ఇక్కడే మీరు వదిలేసి వెళ్ళిపోవచ్చు. ఆ మాట విని నలుగురి అక్కా చెల్లెళ్ల భర్తలకి బాగా బుద్ధొస్తుంది. దాంతో వాళ్ల భార్యలని క్షమాపణలు అడుగుతారు. శాంతమ్మను కూడా అడుగుతారు. కర్మకాండం చేస్తారు. ఆ తర్వాత నలుగురు అక్కా చెల్లెళ్ళు ఒకరి తర్వాత ఒకరు తల్లిని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇదంతా చేసిన నిఖిల్కి వాళ్ళు ధన్యవాదాలు చెప్తారు.
ఉదయం పూట పనంతా నేనే చేయాలి, మళ్ళీ సాయంత్రమైన తర్వాత కూడా అప్పటి పని నేనే చేయాలి. ఆ మహారాణేమో చూడండి ఎంత హాయిగా వెళ్ళి పడుకుందో. ఈ పనంతా ఏమో నా మీద వదిలేస్తుంది. నేను ఇంటికి ఒక పని మనిషిలా ఉన్నాను. అలా అంటూ వంటగదిలోని సామాన్లన్నీ విసిరేస్తూ వాటిని కడుగుతూ ఉంటుంది. ఆ అంట్ల శబ్దాన్ని విని శోభ అక్కడికి వస్తుంది. తన చిన్న కోడలి కోపాన్ని చూసి తనతో ఇలా అంటుంది.
అరే చిన్న కోడలా, ఏమైంది? గిన్నెలన్నీ విరగ్గొట్టేస్తావా ఏంటి? అయినా అసలు అంత కోపంగా ఎందుకున్నావు? కోపమంతా ఈ అంట్ల మీదే చూపిస్తున్నావు.
అత్తమ్మా, నిజానికైతే నాకు ఈ గిన్నెలన్నీ విరక్కొట్టాలనే ఉంది. నాకు ఇంట్లో ఉదయాన్నే పనుంటుంది, అలానే రాత్రి కూడా పని నేనే చేయాలి. నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఆ మహారాణి గారు పనిలో సాయం కాదు కదా, కనీసం వంటగదికి రావటం కూడా మానేశారు. నేనేమైనా ఇంటికి పని మనిషినా ఏంటి?
అరే కోడలి పిల్ల, ఎందుకని అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నిన్నేదైనా విషయం ఇబ్బంది పెడుతుంది అంటే అది నాతో చెప్పు. సరేలే, రేపు నేను ఉదయమే పెద్ద కోడలతో మాట్లాడతాను. ప్రస్తుతానికైతే ఈ అంట్లు తోమి వెళ్ళిపో నువ్వు. కానీ దయచేసి నీ పిచ్చి కోపం మా గిన్నెల మీద చూపించకమ్మా.
అలా చెప్పి శోభ పడుకోవటానికని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక పాపం రీటా ఏమో ఆ రాత్రి అంట్లన్నీ కడిగి అప్పుడు పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం లేవగానే అందరూ వచ్చి రీటాకి పనులు చెప్పడం మొదలు పెట్టేస్తారు.
అరే రీటా, నువ్వు రోజంతా ఏం చేస్తావు? కనీసం నువ్వు నా బట్టలు కూడా ఇస్త్రీ చేసి ఉంచడం లేదు. నాకు ఆఫీస్కి ఎంత లేట్ అయిపోతుందో చూడు. అదీ కాక కనీసం నాకు బ్రేక్ఫాస్ట్ అయినా చేయలేదు. నాకు నీ మీద ఎంత కోపం వస్తుందంటే.
నేను కూడా మనిషినేనండి, నేనేం మషీన్ని కాదు. నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి పని మీద పని చేస్తూనే ఉన్నాను. కానీ ఈ రోజు నుంచి ఇంకా నా వల్ల కాదు. మీరు ఆకలితో వెళ్తానన్నా లేదా వంట మీరే చేసుకుంటానన్నా మీ ఇష్టం. రీటా ఇంట్లో వాళ్ల మాటలు అస్సలు భరించలేకపోతుంది. అంతటితో కోపంగా కిందకి తన అత్తమ్మ దగ్గరికి వెళ్తుంది. అలా తను కిందకి రాగానే తన తోటి కోడలు ప్రీతి తనతో ఇలా అంటుంది. రీటా, అసలు ఇంటి బాధ్యతలు చూసుకోవడం వచ్చా నీకు? ఇప్పటి వరకు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అవ్వలేదా? మా ఆయన చూడు, పాపం బ్రేక్ఫాస్ట్ తినకుండానే వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు మా ఆయన ఇలా తినకుండా వెళ్ళటం ఇదే మొదటిసారి తెలుసా నీకు? అక్క, కేవలం బావగారు మాత్రమే ఖాళీ కడుపుతో వెళ్ళలేదు, మా ఆయన కూడా వెళ్తున్నారు. ఒకవేళ నీకంత బాధగా ఉంటే ముందుగానే లేచి ఎందుకని నువ్వు అందరి కోసం బ్రేక్ఫాస్ట్ చేయలేదు? నువ్వింట్లో ఒక్క పని కూడా సాయం చేయవు. అదే కాక నా మీదే విరుచుకుపడుతున్నావు. ఏదో నన్ను డబ్బులిచ్చి కిరాయికి తెచ్చుకున్నట్టుగా మాట్లాడతావు. అత్తమ్మా, మీరు నాతో అన్నారు కదా ఉదయాన్నే నిర్ణయం తీసుకుంటానని. ఇంకిప్పుడు చెప్పండి మీ నిర్ణయం. ఏ పూట వంటగదిలో పని ఎవరు చేయాలో అన్నది. నా వల్ల కాదు ఇంక పని చేయటం.
చిన్న కోడలా, కొంచెం శాంతించు. నేను మీ ఇద్దరికీ వంటగదిని పంచుతున్నాను. పెద్ద కోడలా, నువ్వు రోజంతా కూడా ఏ పని చేయడం లేదు. చిన్న కోడలు ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంటి మొత్తంలో నువ్వే లేటుగా లెగుస్తున్నావు. అందుకే ఉదయం పూట వంటగది పని నువ్వు చూసుకోవాలి. రాత్రిపూట వంటగది పని నీకు అప్పగిస్తున్నాను.
అక్కా, విన్నావా నువ్వు? ఉదయం పూట పనేమో నీది వంటగదిలో, ఇప్పుడు నువ్వు పని చెయ్యు. నేను వెళ్తున్నాను రెస్ట్ తీసుకోవటానికి, రాత్రి పనికి వస్తాను. కానీ అత్తమ్మ, ఇది చాలా తప్పు తెలుసా? రీటా ఇంటికి రాకముందు ఇంట్లో పని మొత్తం నేను ఒక్కదాన్నే చేసేదాన్ని. ఇప్పుడు తను వచ్చాక కూడా నేనే చేయాలా? ఇంకా తోటికోడలు వచ్చిన లాభమేముంది?
కోడలి పిల్ల, నేను ఖచ్చితంగా కరెక్ట్ డెసిషనే తీసుకున్నాను. ఎందుకంటే చిన్న కోడలికి ఇంకో తోటి కోడలు వచ్చినా సరే తనకి కూడా ఏ లాభం ఉండదు. అదీ కాక నువ్వు పెద్ద కోడలి హోదాలో ఇప్పటికే అన్ని సుఖాలు అనుభవించావు.
అలా చెప్పి శోభ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ శోభ తీసుకున్న నిర్ణయం ప్రీతికి అస్సలు నచ్చదు. కోపంగా వంటగదిలోకి వెళ్లి పని చేసుకుంటూ ఇలా అంటూ ఉంటుంది. అయితే నిన్న కాక మొన్న వచ్చిన అమ్మాయి నా మీద పెత్తనం చేయిస్తుందా? హా, ఈ ఇల్లాలు రాత్రిపూట వంటగదిలోకి వచ్చి ఈ పనంతా ఎలా పూర్తి చేస్తుందో నేను కూడా చూస్తాను.
అలా ఇప్పుడు ప్రీతి ఏమో ఎలా అయినా రీటాని ఇబ్బంది పెట్టాలని డిసైడ్ అవుతుంది. అందుకనే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినప్పటి నుంచి మధ్యాహ్నం భోజనం వరకు కూడా అయిన అంట్లన్నీ కడక్కుండా ఉంచేస్తుంది. అలానే వంటగది అంతా కూడా చెత్త చెత్తగా చేస్తుంది. ఇంకా రాత్రికి రీటా ఏమో వంటగదిలోకి వచ్చి చూసి ఇలా అనుకుంటుంది, ఓరి భగవంతుడా, ఇదంతా ఏంటి? అక్క తన ఉదయం పూట వంటగది పని చేసిందా లేక రాత్రి వంటగదిలోకి నాకు పని ఎక్కువ పెంచి పెట్టిందా? వంటగదంతా నాశనం చేసింది. ఇప్పుడు నేను ముందు వంట చేయాలా లేక వంటగదిని శుభ్రం చేస్తూ ఉండాలా? చూడు రీటా, నాతో గొడవ పడడం వల్ల ఏ లాభం ఉండదు. ఎందుకంటే నేను నా పనిని సరిగ్గానే చేశాను. రాత్రిపూట వంటగది పని నీకు దొరికింది. అందుకనే నీ పని నువ్వు సైలెంట్గా చేసుకున్నావు అనుకో, నీకే మంచిది. పని దొంగలాగా వేరే వాళ్ల మీద వదలకు, పిచ్చి వేషాలు అస్సలు వేయకు నా దగ్గర. హ! పాపం రీటా ఇంకిప్పుడేం మాట్లాడలేకపోతుంది కూడా. అందుకనే తన ముఖం మార్చుకుని ముందు వంటగదిని శుభ్రం చేస్తుంది. ఆ తర్వాత అంట్లు తోముతుంది. ఆ తర్వాత వంట చేస్తుంది. ఆ తర్వాత అందరూ భోజనం చేసి ఎవరి గదులకు వాళ్లు పడుకోవటానికి వెళ్ళిపోతారు. కానీ పాపం రీటా మాత్రం ఉన్న అంట్లన్నీ కడిగి వంటగదిని పూర్తిగా శుభ్రం చేసి అప్పుడు పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే ప్రీతి లేచి చూసేసరికి వంటగదంతా నీట్గా ఉంటుంది. అది చూసి ప్రీతి తనలో తానిలా అనుకుంటుంది, అరే వా, వంటగదంతా అద్దంలా మెరుస్తుందే. కానీ ఈరోజు ఎందుకో నాకు వంట చేయాలని అస్సలు మూడ్లేదు. సరే ఒక పని చేద్దాం, ఎలాగోలా నా చెల్లి రీటాకిచ్చేద్దాంలే. అప్పుడు ప్రీతి పని నుంచి తప్పించుకోవడానికని వెళ్లి తన మంచం మీద పడుకుని చేతి కింద ఒక ఉల్లిపాయను పెట్టేసుకుంటుంది. అలా ఒక గంట గడిచేసరికి తనకి జ్వరం రావటం స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్ కోసమని టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ప్రీతి కావాలనే బాలేనట్టు నటించి మెల్లగా కిందకి వచ్చి ఇలా అంటుంది, మీరందరూ నన్ను క్షమించాలి, నేను మీకోసం బ్రేక్ఫాస్ట్ని చేయలేకపోయాను. ఎందుకంటే నేను అస్సలు నుంచోలేకపోతున్నాను. కానీ మరేం పర్వాలేదులే, ఉదయం పూట వంటగది పనంతా నాదే కదా, ఎలాగో ఒకలాగా నేనే చేస్తాను.
రీటా, నువ్వు అలా కామ్గా నించున్నావేంటి? వదినకు ఆరోగ్యం బాగోలేదని చెప్తుంది కదా, ఈ ఒక్కరోజు నువ్వు బ్రేక్ఫాస్ట్ చేస్తే ఏమవుతుంది చెప్పు.
రీటా తల్లి, మీ అక్క పరిస్థితిని అర్థం చేసుకో. ఒకవేళ రేపు నీ ఆరోగ్యం కూడా బాగలేదు అంటే నీ తోటికోడలైన అక్కనే కదా నీ పని కూడా చేసి పెడుతుంది. వెళ్ళి కొంచెం ఆ వంట చేసేయమ్మా, అందరూ వెయిట్ చేస్తున్నారు.
అంతా నాటకం, కావాలని అక్క బాలేదు అని డ్రామా చేస్తుంది. కానీ మరేం పర్లేదు, అక్క పని ఈ ఒక్కరోజేగా చేస్తాను, రేపటి నుంచి తన పని తానే చేసుకోవాలి. అప్పుడు రీటా ముఖం మార్చుకుని వంటగదిలోకి వెళ్లి అందరి కోసం బ్రేక్ఫాస్ట్ ని తయారు చేస్తుంది. ప్రీతి ఏమో ప్రతిరోజు ఏదో ఒక నాటకం వేస్తూ పని మొత్తం రీటా మీద తోసేసేది. పాపం రీటా ఏమో తన రాత్రిపూట పని చేసేది, అలానే ఉదయం కూడా పనిచేసేది. అలా కాలంతో పాటు ప్రీతి నాటకాలు కూడా బాగా ఎక్కువైపోయాయి. అలా ఒక రోజున, అత్తమ్మా, నాకు అనిపిస్తుంది నా చెయ్యి కాస్త బెనికినట్టుగా ఉందని. నిన్నటి నుంచి నేను ఏ పని చేయలేకపోతున్నాను. బట్టలు ఉతకడం వల్ల చూడండి నా చెయ్యి ఎలా అయిపోయిందో. ఇంకిప్పుడు వంటగది పనంతా ఎలా చేయను?
పెద్ద కోడలా, నువ్వు జాగ్రత్త, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకో. వంటగది సంగతి చిన్న కోడలు చూసుకుంటుందిలే.
కానీ అత్తమ్మ, నా వంతు కేవలం రాత్రిపూట పనే కదా. ఆ ఒక్క పనే కాక ఈ మధ్య అంతా అక్క పని నేనే చేస్తున్నాను. ఒక పని చేయండి, రాత్రిపూట వంటగది పని అక్కకిచ్చేయండి. ఎందుకంటే తను ఈ మధ్య ఎలాగో ఏం చేయట్లేదు కదా.
చిన్న కోడలా, నువ్వు మరీ చిన్నపిల్లలాగా గొడవ చేయకు. నీది కేవలం రాత్రిపూట వంట పని మాత్రమే. కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పూర్తి పని పెద్ద కోడలే కదా చేస్తుంది. ఇందులో ఎందుకు నాటకాలు వేస్తున్నావు? అరే, ఒకవేళ రేపు నీ ఆరోగ్యం బాగలేదు అంటే, లేదా నీకు నీరసంగా ఉంది అంటే పెద్ద కోడలే కదా ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని పనులు చూసుకోవాలి. ఎందుకని అలా మాట్లాడుతున్నావు నువ్వు?
అలా శోభ రీటాని గట్టిగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న ప్రీతి లోపల బాగా మురిసిపోతూ ఉంటుంది. కానీ రీటా తన అక్క నవ్వటం చూసేస్తుంది. అప్పుడు రీటాకి పూర్తిగా అర్థమవుతుంది ప్రీతి చేస్తుందంతా నాటకం అని. నేను ఇన్ని రోజులు చాలా నిజాయితీగా మంచిగా ఉన్నాను. ఇంకా అక్క నువ్వేమో చాలా తెలివితేటలు చూపించావు. ఇంకా ఇప్పుడు నీ వంతు, నువ్వు చూసుకుంటావు రాత్రిపూట వంట సంగతి. అప్పుడు నేను కూడా నీలాగే రోజంతటి గిన్నెలు అన్నీ వదిలేస్తాను, వంటగదంతా చండాలం చేసి పెడతానులే. అలా చెప్పి రీటా ఆ రోజు పనంతా కూడా చేసేస్తుంది. అలానే రాత్రి అయ్యేసరికి కావాలనే మెట్ల మీద నుంచి పడిపోయినట్టుగా నటిస్తుంది. అంతటితో ఇంట్లో వాళ్ళంతా రీటా దగ్గరికి వస్తారు.
ఏమైంది రీటా, నువ్వు బాగానే ఉన్నావు కదా? అయినా మెట్ల మీద నుంచి ఎలా పడ్డావు?
నాకు తెలియదండి, ఎవరో కావాలనే మెట్ల మీద నీళ్లు వేసి నన్ను పడేశారు అనిపిస్తుంది నాకు. నేను కేవలం బట్టలు తీసుకుని వస్తున్నాను, సడన్ గా నా కాలు జారిపోయింది. ఇప్పుడు కనీసం లెగలేకపోతున్నాను. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నా కాలు విరిగిపోయినట్టుగా ఉంది. ఇంక నేను ఇప్పుడు ఇంట్లో ఏ పని కూడా చేయలేనండి. నేను చేసే రాత్రిపూట వంటగది పని ఇప్పుడు ఎవరు చేస్తారు? వంటగది ఏమో చండాలంగా ఉంది. అక్క, నేను మా ఆయనతో కలిసి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొస్తాను. అప్పటి వరకు ఈ ఒక్క రోజుకి వంటగది పన్ను చూసుకుంటావా? అలాగే రాత్రి పని కూడా ప్లీజ్.
ఎందుకు చూసుకోదు రీటా? ప్రీతికి బాలేనప్పుడు ఉదయం నుండి రాత్రి వరకు ఆ పనంతా నువ్వే కదా చేశావు. ఇప్పుడు ప్రీతి కూడా అలానే చేస్తుంది. ప్రీతి, వెళ్ళు, వెళ్ళి వంట పని అంతా చూడు. నాన్న విక్రమ్, మీరు జాగ్రత్తగా హాస్పిటల్కి వెళ్ళిరండి.
ఏంటి, రాత్రిపూట వంటగది పని కూడా ఇప్పుడు నేనే చేయాలా? ఎందుకత్తమ్మా, రాత్రిపూట పనంతా కూడా రీటా గది చేసుకోవాలి.
ఏంటి పెద్ద కోడలా అంతలా భయపడుతున్నావు? నేనేదో నీకు ఈ పూర్తి మహల్ శుభ్రం చేయమన్నట్టు. అలానే మర్చిపోకు, నీకు ఒంట్లో బాలేదు అన్నప్పుడు చిన్న కోడలే కదా ఇంట్లో అన్ని పనులు చూసుకుంది. ఉదయము ఇంకా రాత్రి కూడా తానే చేసుకునేది.
ఇప్పుడుంటుందిలే అసలు పండగ. అక్క తను చేసిన చెత్తంతా ఇప్పుడు తనే శుభ్రం చేస్తుంది. అలానే పూర్తి రోజంతా కూడా పనిచేస్తుందిగా, ఇప్పుడు బాగుంటుంది. ఈ రీటా కూడా ఇప్పుడే తన కాలు విరగాల? నేను అన్ని రోజుల కంటే ఈ రోజే ఎక్కువ చెత్త చేశాను ఆ వంటగదిని. ఇప్పుడు ఇదంతా నేను ఒక్కదాన్నే క్లీన్ చేయాలి. అది కాక ఈరోజు పనంతా కూడా నేనే చేయాలి. వాళ్ళంతా ఏమో హ్యాపీగా పడుకుంటారు. భగవంతుడా, ఎందుకయ్యా ఈ వంటగది పని నాకు వచ్చేలా చేశావు? ఈ విధంగా రీటా కూడా ప్రీతిని ఒక ఆట ఆడుకుంటుంది. కాలు విరిగింది అనే నాటకం చేసి ఆరు నెలల పాటు బెడ్ రెస్ట్ అని చెప్పి పడుకునే ఉంటుంది. ఇంకా పాపం ప్రీతి చేసిన నాటకాలన్నిటికీ కూడా ఇప్పుడు అనుభవిస్తుంది.